తెలుగుదేశం పార్టీ చాలా భయంకరమైన సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నట్టుగానే కనిపిస్తూ ఉంది. వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పింఛన్లు ఇప్పించకుండా ఈసీకి Nimmagadda Ramesh kumar ఫిర్యాదు చేశారు. దాంతో ఈసీ కూడా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయవద్దంటూ ఆదేశాలు ఇచ్చింది. నిమ్మగడ్డ రమేష్ కుమార్తో మాకేంటి సంబంధం అని తెలుగుదేశం పార్టీ వాదిస్తోంది. కానీ Nimmagadda Ramesh kumar తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు, చంద్రబాబు నాయుడుకు అత్యంత అనుకూలమైన వ్యక్తి అన్నది ఇది జగమెరిగిన సత్యం. తెలుగుదేశం పార్టీ బుకాయించినంత మాత్రాన ఇది అయ్యే పని కాదు. అసలు వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఒక ఫోబియాకి గురవుతోందా? భయపడాల్సిన దానికంటే అనేక రెట్లు ఎక్కువగా భయపడుతూ తన నెత్తిన తానే చేయి పెట్టుకుంటోందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఒకవేళ వాలంటీర్లను ఈ 2 నెలలు కూడా యథావిధిగా పనిచేసి ఉంటే తెలుగుదేశం పార్టీకి వచ్చిన నష్టం ఏంటి? తెలుగుదేశం పార్టీ ప్రధానంగా కొన్ని కారణాలు చెప్తోంది. వాలంటీర్లు వృద్ధులను ప్రభావితం చేస్తారు, పింఛన్లు ఇచ్చే సమయంలో వైసీపీకి అనుకూలంగా ఓటు వేయండి అని ప్రచారం చేస్తారు, అందుకే వాళ్ళని వాడకూడదు అంటూ వాదిస్తూ వచ్చారు నిమ్మగడ్డ కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు. ఒకవేళ అసలు వాలంటీర్లు ప్రభావితం చేసినంత మాత్రాన నిర్ణయాలు మార్చుకునే స్థితిలో ఓటర్లు ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్తున్నా కూడా అంత ఈజీగా తమ అభిప్రాయాల్ని ప్రజలు మార్చుకోవడం లేదు. ఏ పార్టీకి ఓటు వేయాలన్న దానిపై ఫిక్స్ అయ్యి కూర్చొని ఉన్నారు. కాబట్టి వాలంటీర్లు వెళ్ళి వైసీపీకి ఓటు వేయండి అన్నంత మాత్రానే వాలంటీర్ల మాట వేదంగా భావించేసి ఓటర్లు ప్రభావితం అయిపోయి వైసీపీకి ఓటేసేంత వీక్గా తెలుగుదేశం పార్టీ ఐడియాలజీ ఉందా? తెలుగుదేశం పార్టీ విషయంలో ప్రజలు అంత బలహీనంగా ఉన్నారా అన్నది కూడా ఆలోచించాలి. ఇంకోటి చెప్తున్నది ఏంటి, వాలంటీర్లు ఈ పింఛన్లు పంచేకి వెళ్ళిన సమయంలోనే వైసీపీకి సంబంధించిన ఎన్నికల్లో ఓటర్లను కొనుగోలు చేయడం కోసం ఉంచే డబ్బుల్ని కూడా వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేస్తారు అని కూడా తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. ఇది కూడా అనవసరమైనదే. ఏ వాలంటీర్లు లేకపోతే ఏ రాజకీయ పార్టీకి డబ్బు పంచే వాళ్ళు లేరా? అసలు ఈ రాజకీయ చరిత్రలో డబ్బులు పంచడం, ఓట్లు కొనుక్కోవడం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ అయినా సరే డబ్బులుండి ఆ డబ్బులు పంచే వాళ్ళు మనుషులు లేక, డబ్బులు పంచేందుకు మనుషులు లేక, కార్యకర్తలు లేక ఆ డబ్బులు పంచకుండా పార్టీ ఆఫీసులో పెట్టుకున్న ఉదంతాలు ఎక్కడైనా ఉన్నాయి? అన్ని రాజకీయ పార్టీలు చివరికి వాళ్ళు ఎంత పంచాలనుకుంటే, ఎంత ఓపిక ఉంటే, ఎంత సామర్థ్యం ఉంటే ఆ మేర డబ్బులు అయితే పంచుతూనే ఉన్నారు. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థ ద్వారానే జగన్ డబ్బులు పంచుతాడు, ఆ వ్యవస్థను లేకుండా చేస్తే ఇక డబ్బులు పంచే వాళ్ళే ఉంటారు వైసీపీకి అని అనుకోవడం తెలుగుదేశం పార్టీ అమాయకత్వం. ఒకవేళ ఇదే వాలంటీర్లు వెళ్ళి వైసీపీ తరఫున పనిచేయాలి, డబ్బులు పంచాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు అడ్డుకుంటారా? మహా అయితే ఏమైంది, ఉద్యోగం పోతుంది. తిరిగి వైసీపీ వచ్చిందనుకోండి, మళ్ళీ యథాస్థానంలో తీసుకుంటారు. ఒకవేళ రాలేదంటే ఎలాగో చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేసినా కూడా తన వాళ్ళని పెట్టుకుంటారు తప్పించి ఇప్పుడున్న వాళ్ళని అయితే ఓ 90% మంది తీసేస్తారు. ఈ Nimmagadda Ramesh kumar ఫిర్యాదు ద్వారా ఈసీ తాజాగా ఇచ్చిన ఆదేశాల తర్వాత చంద్రబాబు నాయుడు కూడా అనుమానం వచ్చినట్టుగా ఉంది. ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వకపోతే ముసలి వాళ్ళంతా, వృద్ధులంతా తన హయామును గుర్తు చేసుకుంటారేమో, అప్పుడు సచివాలయాల దగ్గర, ప్రభుత్వ ఆఫీసుల దగ్గర వృద్ధులంతా వచ్చి ఉదయం నుండి సాయంత్రం వరకు పడిగాపులు కాచి కొందరు కింద పడిపోయి నానా బీభత్సం సృష్టించి ఇబ్బందులు పడి పింఛన్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వకపోతే అలాంటి ఉదంతాలన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటారేమో అన్న భయం చంద్రబాబు నాయుడులో ఉన్నట్టుగా ఉంది. అందుకే ఆయన ఈరోజు లేటెస్ట్గా ఇంకో డిమాండ్ పెట్టేశారు. వాలంటీర్ వ్యవస్థను ఈసీ పక్కన పెట్టింది కాబట్టి ఇంటింటికి ఎండాకాలం ముందే వృద్ధులు బయటికి రాలేరు, ఇంటింటికి వెళ్ళి పింఛన్ పంపిణీ చేయాలి, గ్రామ సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ఇతర సాధారణ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి తీసుకెళ్లి పింఛను పంచాలి అంటూ చంద్రబాబు నాయుడు డిమాండ్ పెట్టారు. ఎందుకు ఈ డిమాండ్ పెట్టారు ఇప్పుడు అంటే, ఇంటింటికి పింఛను వెళ్ళకపోతే ఎక్కడ తన మీదకి వస్తుందో, పార్టీ మీదకి నింద వస్తుందో, పాత రోజులు గుర్తు చేసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే ఇలాగే ఉంటుంది కదా అని అనుకుంటారేమో అన్న భయం చంద్రబాబు నాయుడులో ఉండవచ్చు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన డిమాండ్ కూడా యాక్సెప్ట్ కాలేదు. ఇంటింటికి గ్రామ సచివాలయ ఉద్యోగులు, సాధారణ ఉద్యోగుల ద్వారా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేసినప్పటికీ కూడా సెర్పు అధికారులు అయితే ఈరోజు ఒక ఆదేశాలు ఇచ్చారు. ఎన్నికల కోడ్ ఉన్నంత వరకు ఇంటింటికి వెళ్ళి పింఛను పంపిణీ చేయడం అన్నది నిలిపివేశాం ఈసీ ఆదేశాల మేరకు. ఇకపై కోడ్ ఉన్నంత వరకు గ్రామ వార్డు సచివాలయాల్లోనే అక్కడికే వచ్చి పింఛన్లు తీసుకోవాల్సి ఉంటుంది అని ఆదేశాలు ఇచ్చారు. అంటే ఇప్పుడు వృద్ధులంతా గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి పింఛన్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు తెలుగుదేశం పార్టీ ముందే అసలే ఎండాకాలం, ఎక్కడైనా వృద్ధులు నీరసించి పడిపోవడం లాంటి ఉదంతాలు జరిగితే వైసీపీ ఎలాగో టార్గెట్ చేస్తుంది. ఎన్నికల టైం కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా దొరికిన అవకాశాలన్నీ వాడుకుంటుంది కాబట్టి ఈ విషయంలో ఎక్కడన్నా వృద్ధులు ఇబ్బంది పడితే ఇదంతా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, Nimmagadda Ramesh kumar వీళ్ళ ఫిర్యాదు వల్లే వచ్చింది. ఇంటింటికి వెళ్ళి హ్యాపీగా వాలంటీర్లు ఇస్తుంటే హ్యాపీగా ఉండేవాళ్ళు ఇలా రోడ్ల మీదకి తెచ్చారు, ఆఫీసుల దగ్గరికి వాళ్ళే వచ్చే పరిస్థితి తీసుకొని వచ్చారు. దీని అంతటికీ చంద్రబాబు నాయుడే కారణం అని కూడా ఆరోపిస్తుంది వైసీపీ. ఇది సహజంగా జరిగేది. ఇక వృద్ధులు కూడా మామూలుగా అక్కడికి వెళ్ళిన తర్వాత, సచివాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు ఫిర్యాదు చేశారంట ఈసీకి, ఎవరికో ఫిర్యాదు చేశారంట, అందుకని ఇంటింటి దగ్గర ఇవ్వకూడదని చెప్పారంట, అందుకు మనం ఇలా రావాల్సి వచ్చింది అని అనుకుంటారు. అంటే అక్కడ కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా టీడీపీ చంద్రబాబు నాయుడే విలన్ లాగా మళ్ళీ ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏ విధంగా చూసినా వాలంటీర్ల విషయంలో తెలుగుదేశం పార్టీ మరీ అతిగా స్పందించేసి వాలంటీర్ల వ్యవస్థ ఏదో మొత్తం రాజకీయ పార్టీల తలరాతల్నే మార్చేస్తుంది అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ కూడా ఒక భ్రమించి లేనిపోని ఇబ్బందులను అయితే తెచ్చుకుంటూ ఉన్నట్టుగా ఉంది.